హాయ్ అండి, అందరికీ నమస్కారం. యాత్రా విశేషాలకు స్వాగతం అండి. ఈ సంవత్సరము రథసప్తమి ఏ తేదీన వచ్చింది, nomulu పట్టొచ్చా లేదా అని చాలామంది అడుగుతున్నారండి. అలాగే ఒకవేళ nomulu పడితే ఎప్పుడు పట్టాలి, ఎలా పట్టాలి, ఉద్యాపన ఎప్పుడు ఇవ్వాలి అనే విషయాలు చాలామంది చాలా డౌట్లు అడుగుతున్నారండి. నేను పూజ చేసుకుంటూ మీకు వచ్చిన డౌట్లు కొన్నైనా క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ముందుగా అందరికీ శ్రీ పంచమి రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం రథసప్తమి జనవరి ఇరవై ఐదో తేదీ అంటే ఆదివారం నాడు పడుతున్నదండి. మామూలుగా మనము సూర్యనారాయణ మూర్తికి ఆదివారం నాడే ఉపాసన చేస్తాం కదా, అలాంటిది ఈ సంవత్సరం ఆదివారం నాడే రథసప్తమి రావడము చాలా మంచి రోజు అనే చెప్పాలి. స్త్రీలు నోచుకున్న ఏ నోములైనా కూడా రథసప్తమి లేదా శివరాత్రికి నోముకుంటాము. అయితే ఈ సంవత్సరం రథసప్తమి పర్వదినము మూడంలో వచ్చిందండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగు వరకు మూడం ఉన్నది. అయితే ఈ సంవత్సరం రథసప్తమి నాడు nomulu నోముకోవచ్చా లేదా అనేది వీడియో చివరిలో తెలుసుకుందామండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నోములన్నీ ఒకేలాగా ఉండవండి. కొన్ని nomulu అయితే రథసప్తమి నాడు నోముకున్న తర్వాత ప్రతిరోజు కథ చదువుకొని అక్షంతలు తల మీద వేసుకొని ఒక మంచి రోజు చూసుకొని ఉద్యాపన చేసుకోవాలి. ఇంకొన్ని nomulu అయితే రథసప్తమి నాడు నోముకున్న తర్వాత ఏదో ఒక మంచి రోజు చూసుకొని ఉద్యాపన ఇచ్చేస్తే అయిపోతుందండి. వీటికి ప్రతిరోజు కథ చదువుకోవడం, అక్షంతలు వేసుకోవడం ఇలాంటివి ఏమీ ఉండవు. ఇలాంటివన్నీ కూడా సూక్ష్మంలో మోక్షం కలిగించే నోములండి. వీటిని ఎత్తు nomulu అంటారు. ఇలాంటివి చాలా nomulu ఉన్నాయండి. ఉదాహరణకి ఉప్పు గౌరి, తౌడు గౌరి, గుమ్మడి గౌరి, అట్ల మీద ఆవు పువ్వు, అంగరాగాల నోము, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇలాంటి nomulu నేను చాలా చేశానండి. నాకు అప్పటికి యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి వీడియో వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే కొన్ని nomulu నోముకున్నాను. వాటిని వీడియోస్ తీసి అప్లోడ్ కూడా చేశాను. వాటిని బాగానే చూస్తున్నారండి, వ్యూస్ బాగానే వస్తున్నాయి. మీకు కావాలి అనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో nomulu అని టైప్ చేయండి, వస్తాయి. ఇంకా డీటెయిల్డ్గా ఉంటాయండి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఉద్యాపన ఇవ్వాలి అన్నీ కూడా. nomulu ఎలా పట్టుకోవాలి, ఉద్యాపన ఎప్పుడు ఇవ్వాలి, ఏ రోజుల్లో ఇవ్వాలి అనే విషయాలన్నీ ఒక వీడియో చేసి పెట్టానండి. ఒకవేళ మీకు ఆ వీడియో కనిపించకపోతే మీ కామెంట్స్కి సమాధానాలు చెప్తాను, లేదంటే ఇంకో వీడియో అయినా చేసి పెడతాను. చాలామంది తెలియక నోముల పుస్తకంలో చూసి ఏదో ఒక నోము వాళ్ళకి నచ్చిన నోము పట్టేస్తున్నారండి. అలా పట్టకూడదండి. అన్నిటికన్నా ముందు చిత్రగుప్తుడి నోము నోముకొని ఆ నోముకు ఉద్యాపన ఇచ్చిన తర్వాత మిగతా నోములకి ఉద్యాపన ఇవ్వాలి. చిత్రగుప్తుడి నోము రెండు విధాలుగా చేస్తున్నారండి. కొంతమంది రథసప్తమి నాడు నోము నోముకొని సంవత్సరం పొడుగు కథ చదువుకొని అక్షంతలు తల మీద వేసుకొని అప్పుడు ఉద్యాపనిస్తున్నారు. కొంతమంది అయితే రథసప్తమి నాడు నోము పట్టేసి అదే రోజు ఉద్యాపన కూడా ఇచ్చేస్తున్నారు. ఈ నోము మీరు కూడా నోముకోవాలి అనుకుంటే మీ ఇంటి గురువు గారిని కానీ లేదంటే దగ్గరలో గుడి పూజారిని కానీ అడిగి తెలుసుకొని నోముకోండి. నాకు తెలిసినంత వరకు అయితే సంవత్సరం పొడుగు కథ చదువుకొని అక్షింతలు వేసుకొని తర్వాతే ఉద్యాపన ఇవ్వాలి. ఈ మధ్య నాకు కొంతమంది కామెంట్ చేస్తున్నారు, ఏమనంటే వాళ్ళు తెలియక చిత్రగుప్తుడి నోము నోముకోకుండానే వేరే నోములేమో నోముకున్నారట, వాటికి ఉద్యాపన కూడా ఇచ్చేసాము, ఇప్పుడు మీరు చిత్రగుప్తుడి నోమే ముందు నోముకోవాలని చెప్తున్నారు. మీలో అలా ఎవరైనా చేసినట్లయితే భయపడిపోకండి, తెలియక చేశారు కదా, దానివల్ల పెద్దగా తప్పేమీ ఉండదు. ఇక మీదట ఏమైనా నోములు పట్టాలి అనుకుంటే వాటికన్నా ముందు చిత్రగుప్తుడి నోము పట్టుకొని అది ఉద్యాపన ఇచ్చిన తర్వాత మిగతా నోములు నోముకోండి. ఏ nomulu నోముకున్నా సరే ఉద్యాపన ఇచ్చేటప్పుడు అధిక మాసాలు మూడాలు లేకుండా చూసుకోండి. అయితే ఈ సంవత్సరం రథసప్తమి నాడు నోము నోముకోవాలా లేదా అంటే నేనైతే వద్దనే చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు మూడం నడుస్తుంది కదా. ఈ సంవత్సరం మీరు నోము నోముకోవాలి అనుకుంటే మీ ఇంటి పూజారిని కానీ లేదంటే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని పర్వాలేదంటే పట్టుకోండి. నాకు తెలిసినంత వరకు మూడంలో కొత్తగా నోములేమీ నోముకోరండి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి, బాయ్.